నమస్తే, Journalist TV న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. ఎస్సీ వర్గీకరణ దిశగా మాదిగ జాతి ఉద్యమిస్తోందని ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ పేర్కొన్నారు. ఖమ్మం జిల్లా ఎన్కూర్ మండల కేంద్రంలోని వెయ్యి గొంతు వెయ్యి గొంతులు లక్ష డప్పుల నినాదంతో ఫిబ్రవరి ఏడున హైదరాబాద్లో జరిగే సభను విజయవంతం చేయాలని మందకృష్ణ మాదిగ పిలుపునిచ్చారు. సుప్రీంకోర్టులో ఇచ్చిన ఎస్సీ వర్గీకరణ తీర్పును స్వాగతిస్తూ అసెంబ్లీ సాక్షిగా రేవంత్ రెడ్డి కూడా ఎస్సీ వర్గీకరణ అమలు చేస్తామని చెప్పి నాలుగు నెలలు గడుస్తున్నా అమలు చేయకపోవడం అమలు చేయడం లేదని మందకృష్ణ మాదిగ అన్నారు. దేశంలో అన్ని సంఘాలు మద్దతిస్తున్నా కాంగ్రెస్ పార్టీలో ఎస్సీ మాల కులంలో కొందరు రిజర్వేషన్లు అమలు చేయడానికి అడ్డుపడుతున్నారని ఆయన ఆరోపించారు.
దయచేసి డప్పు కళాకారులు ఒక రెండు నిమిషాలు ఆగాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి డప్పు కళాకారులు సహకరించండి. డప్పు కళాకారులు దయచేసి జరగండి.
త్వరగా వర్గీకరణ అమలు చేయమని కోరడం కోసం, వర్గీకరణ లేకుండా ఎలాంటి ఉద్యోగాలు భర్తీ చేయొద్దని చెప్పి డిమాండ్ చేయడం కోసం ఒక మహత్తరమైన కార్యక్రమాన్ని ప్రకటించాం. మన ఆవేదన ఈ ముప్పై సంవత్సరాల్లో ఎన్నో రూపాలుగా తెలియచెప్పాం ఈ ప్రభుత్వాలకు, ఈ సమాజానికి. మన ఆవేదన, మన ఆకాంక్ష ఎన్నో రూపాలుగా ఈ ముప్పై ఏళ్ళుగా తెలియజేశాం ప్రభుత్వాలకి, సమాజానికి. కానీ ఇప్పుడు మన ఆవేదనైనా మన ఆకాంక్ష అయినా మన ఆవేదనైనా మన ఆకాంక్ష అయినా మన చేతిలో ఉండబడే డప్పు ద్వారా ప్రపంచానికి తెలియజేసే విధంగా ప్రపంచానికి తెలియజేసే విధంగా లక్ష డప్పులతో మాదిగల గుండె చప్పుళ్ళు అనే ఒక మహత్తరమైన సాంస్కృతిక కార్యక్రమాన్ని ప్రకటించారు. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి ఇంటికో డప్పు కొనండి. ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కనీసం ఒక్కరైనా డబ్బు వేసుకొని హైదరాబాద్ రండి. ఇప్పుడు నేను గర్వపడుతున్నా, ఈరోజు ఒక వంద డప్పులు వచ్చినాయి, వందలాది మంది కార్యకర్తలు వచ్చారు, వంద డప్పులు వచ్చినాయి. నేను సంకల్లో డప్పు వేసుకొని రమ్మని చెప్పే సభ సభలకు నువ్వు ఉద్యోగస్తుడివా, నువ్వు రాజకీయ నాయకుడివా, నువ్వు డాక్టర్వా, నువ్వు ఇంజనీర్వా, నువ్వు టీచర్వా కాదు, నువ్వు మాదిగా పోతే డప్పు వేసుకొని రమ్మని చెప్పారు. అడ్డు తగులుతున్న మాలల కంటే ఖచ్చితంగా చెప్తున్నా, మాలలందరిని అంటలేను నేను, మాలలందరిని అంటలేను, ఈ దేశంలో ఉండబడే ఈ రాష్ట్రంలో మాలలందరిని అంటలేను. ఇప్పటికీ వర్గీకరణ జరగనీయమంటున్న వాళ్ళు ఎవరైతున్నారో వాళ్ళ కంటే వాళ్ళకంటే ఈ దేశంలో అగ్రకులాలు చాలా నయమని రెండు సందర్భాలు రుజువు చేసినాయి. ఆ రెండు సందర్భాలు చెప్తే ఇప్పుడు వీళ్ళ గురించి మాట్లాడుకుందాం. నా సోదరులారా, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కాలంలో మన దళితులందరికీ రిజర్వేషన్లు కావాలని పోరాటం చేశాడు వందేళ్ల క్రితం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కాలంలో ఈ దేశంలో ఉన్న దళితులందరికీ చదువుకునే అవకాశాలు, ఉద్యోగాలు రావాలని చెప్పి పోరాటం చేశాడు. ఆర్థికంగా, రాజకీయంగా దళితులు ఎదగాలని చెప్పి పోరాటం చేశాడు. ఆనాటి కాలంలో మేము అంగీకరించమని చెప్పి అగ్రకులాలు అన్నారు. మేము అంబేద్కర్ కోరుతున్న రిజర్వేషన్లను మేము ఒప్పుకునే ప్రసక్తే లేదని అగ్రకులాలు అన్నాడు అన్నయ్య. అంబేద్కర్ దళితుల కోసం నాయకత్వం వహిస్తున్న సమయంలో అంబేద్కర్ సాధించిన కమ్యూనల్ అవార్డును వ్యతిరేకిస్తూ, అంబేద్కర్ సాధించాలనుకున్న కమ్యూనల్ అవార్డును వ్యతిరేకిస్తూ గాంధీ లాంటి వ్యక్తి ఆనాడు కమ్యూనల్ అవార్డు వ్యతిరేకంగా ఆమరదీక్ష చేశాడు.
సమస్య ఎప్పుడు మొదలైంది? పంతొమ్మిది వందల ఇరవై ఏడు ఇరవై ఎనిమిదిలో బ్రిటిష్ ప్రభుత్వం సైమన్ కమిషన్ వేసింది. ఆ సైమన్ కమిషన్లో భారతీయ సభ్యులు ఎవరు లేకపోవడం వల్ల కాంగ్రెస్ వాళ్ళు గో బ్యాక్ సైమన్, నువ్వు రావద్దు మా దగ్గరికి అని చెప్పి గో బ్యాక్ సైమన్ పిలుపునిచ్చారు. కానీ అంబేద్కర్ ఏమో సైమన్ వస్తేనే మా దళితుల సమస్యలు ఎజెండాకు వస్తాయని చెప్పి అంబేద్కర్ ఏమో సైమన్ను ఆహ్వానించాడు. అప్పుడు కాంగ్రెస్ అంబేద్కర్ మధ్యలో చాలా గొడవలు జరిగినాయి. ఈ దేశంలో ఒక భారతీయుడు లేకుండా కమిషన్ ఎత్తే నువ్వు ఎట్లా స్వాగతిస్తున్నావు అని చెప్పి అంటే, అవును ఆ కమిషన్ ద్వారా మా సమస్యలు ఏమైనా పరిష్కారం అవుతాయని చెప్పి మేము నమ్ముకొని స్వాగతిస్తున్నాము అని అన్నారు. ఆ ఆ విధంగా అంబేద్కర్ను చాలా ఆనాడు మీరు బ్రిటిష్ వాళ్ళ ఏజెంటు ఆ ఏజెంట్ అని చెప్పి ప్రచారం చేశారు. అయినప్పటికీ నా దళితుల భవిష్యత్తు నాకు ముఖ్యం అని చెప్పి ఈయన పోరాటం చేశాడు. ఈయన విజ్ఞప్తి మేరకు ఒక ప్రత్యేక రిజర్వేషన్లు అనే విధానాన్ని కమ్యూనల్ అవార్డును బ్రిటిష్ ప్రభుత్వం ప్రకటించింది. ఆ ప్రకటించింది ముప్పై రెండులో. ఆ సమయంలో గాంధీ ఒప్పుకోకుండా ఆ సమయంలో గాంధీ ఒప్పుకోకుండా ఎరవాడ జైల్లో ఆమరణ దీక్ష చేస్తాడు. ఆమరణ దీక్ష చేయడం వల్ల ఆయన ప్రాణం పోతుంది అనే భయం దేశంలో పడ్డది. అప్పుడు అంబేద్కర్కు గాంధీకి మధ్యలో రాజీ కుదుర్చాలనుకున్నారు. ఎట్లా సాధించాలనుకున్నప్పుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏమన్నాడంటే, నీ ప్రాణాన్ని నిలబెట్టుకుందాం, మా దళితుల హక్కులు కాపాడుకుందాం అని చెప్పి ఆయన ప్రాణాన్ని నిలబెట్టడానికి దళితుల హక్కులు కాపాడడానికి జరిగిన ఒప్పందమే రిజర్వేషన్లు. ఆ రిజర్వేషన్లే ఈనాడు మనకు అమలు జరుగుతున్నాయనేసి కూడా మీరు మర్చిపోవాలి.